హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. బియ్యం పిండి కొబ్బరి కాంబినేషన్లో ఒక టేస్టీ అయిన కేక్ రెసిపీని చేసి చూపిస్తాను. మరి ఈ స్పాంజీ లాంటి కేక్ని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యం పిండి వేసుకోండి. అరకప్పు కొబ్బరి తురుము, అరకప్పు చిక్కటి పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇస్కరతోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండి గట్టిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఇడ్లీ పిండికి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక ఇందులోకి ఒక ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం బదులు మీరు పంచదారైనా వేసుకోవచ్చు. ఈ కేకు స్పాంజీ లాగా రావడం కోసం ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా సుజీ రవ్వ వేసుకోండి. అదేనండి బొంబాయి రవ్వ. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని మొత్తం ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి half tea spoon baking powder వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా అలాగని లూజుగా కాకుండా రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటేనే మనకి ఈ కేకులు చక్క స్పాంజీ లాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఒక 4 గిన్నెలను తీసుకోండి, లేదా గ్లాసులైనా తీసుకోవచ్చు. మీ దగ్గర కేక్ ట్రై ఉంటే అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెల్లో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ నెయ్యి అంతా గిన్నెకి అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా రెడీ చేసుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఈ గిన్నెల్లోకి కొద్దిగా ఎలుతూ ఉంచుకుని మొత్తం మనం ఎన్నైతే తీసుకున్నామో అన్ని గిన్నెల్ని ఫిలప్ చేసుకోండి. గిన్నెకి పూర్తిగా వేయొద్దండి, ఎల్తుగా ఉంచుకుంటేనే ఉడికినప్పుడు మనకి పొంగుతుంది కాబట్టి గిన్నె కరెక్ట్గా సరిపోతుంది. ఎల్తు ఉండేలాగా పిండిని వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను బాదం, పిస్తా, జీడిపప్పుని చిన్నగా కట్ చేసుకున్నానండి. అవి పైన గార్నిష్ చేసుకోండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, తప్పకుండా చూడండి. మీకు నచ్చితే మట్టికి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. అన్ని కప్పుల్ని ఇలానే రెడీ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక గ్లాసు నీళ్లను వేసి మరిగించుకోండి. ఇప్పుడు ఒక స్టాండ్ పెట్టుకుని మనం రెడీ చేసుకున్న కప్పుల్ని స్టాండ్ మీద పెట్టుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో 30 నుంచి 40 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 40 నిమిషాలు అయిన తర్వాత చూస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయాయి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కొద్దిగా చల్లారనిద్దాము. వేడి చల్లారాక ఇప్పుడు ఒక నైకిని తీసుకుని ఇలా అంచులు వారంట కట్ చేసుకోండి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. నైక్తో తీసుకోకపోయినా మనకి ఫ్రీగానే వచ్చేస్తాయండి, ఎందుకంటే మనము నెయ్యి అప్లై చేసాం కాబట్టి ఫ్రీగానే వచ్చేస్తాయి. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి కేకు రెడీ అయినట్టే. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సూపర్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఆవిరితో ఉడికించాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. హెల్దీ అయిన కేక్ని వారంలో ఇంట్లో ఒకసారన్నా ట్రై చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.